రామగుండం నియోజకవర్గంలో ఎత్తిపోతల పథకం క్రెడిట్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందని తెలుపుతూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో కేసీఆర్ చిత్రపటానికి బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. జై తెలంగాణ, జై హో కేసీఆర్ అంటూ నినాదించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్తో కలిసి మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం రాకముందు తలాపున గోదావరి ఉన్న రామగుండం నియోజకవర్గంలో చుక్క సాగునీరు లేని పరిస్థితి ఉండేదని, దీనిపై ఈ ప్రాంత కవి సదాశివుడు పాట కూడా రాయడం జరిగిందని తెలిపారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2018 ఫిబ్రవరి 27న అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ 80,000 కోట్ల నిధులను కేటాయించి అంతర్గం, పాలకుర్తి మండలాలకు సాగునీరు అందించేలా 27L, 17L ద్వారా ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోతల ద్వారా నీరందించే పనులను ప్రారంభించడం జరిగిందని, ఆ పనులు కొంత ఆలస్యం కావడంతో చివరి దశలో పనులు మిగిలి ఉండగా ఎన్నికలు రావడంతో ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించలేకపోయామని తెలిపారు.
రామగుండం నియోజకవర్గంలో అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనటువంటిది. ఆనాడు ఈ ప్రాంత ప్రజలను మోసం చేసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఎకరానికి కూడా నీళ్ళు అందించాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఈ ప్రాంతంలో కవి గాయకుడు సదాశివుడు గారి మూరుమూరు ప్రాంతవాసి తలాపున పారుతుంది గోదావరి, మాచేను మాచెలక ఎడారి అని పక్కనే గోదావరి ఉంటుంది. రామగుండానికి ఒక చుక్క సాగునీరు కూడా రానటువంటి పరిస్థితి ఈ యొక్క స్వాతంత్ర భారతంలో కాంగ్రెస్ పాలనలో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2018 ఫిబ్రవరి 27 నాడు కేసీఆర్ గారు ఈ యొక్క 80 కోట్ల రూపాయలతోని రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి 27L, 17L ద్వారా అంతర్గం పాలకుర్తిలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభం చేసి ఆ కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం మూలాన కొంచెం ఆలస్యమైంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆనాడు సోమారపు సత్యనారాయణ గారు ఉన్నప్పుడు ఆనాడు భూమి పూజ జరిగింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పనిని త్వరితగతిగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్ మీద ఒత్తిడి చేసి కుక్కలగూడూరులో పైప్ లైన్లు, బండలవాగు ప్రాజెక్టు దాకా పైప్ లైన్ లేపించి ఇటు ఆకరపల్లి కూడా నీరు అందించినటువంటి.